APUWJ అన్నమయ్య జిల్లా నూతన కార్యవర్గంలోకి పీలేరు డివిజన్ నుంచి 10 మందికి చోటు. APUWJ అన్నమయ్య జిల్లా నూతన కార్యవర్గంలోకి పీలేరు డివిజన్ నుంచి 10 మందికి చోటు లభించినట్లు pileru pressclub అధ్యక్షులు మల్లెల జాకీర్ హుసేన్ శుక్రవారం సాయంత్రం 6 గంటలకు తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో Andhra Pradesh union of working journalist APUWJ association Annamayya జిల్లా మొదటి మహాసభలు గురువారం ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సభలో జరిగిన ఎన్నికల్లో పీలేరు నియోజకవర్గం నుంచి జిల్లా ఎలక్ట్రానిక్ మీడియాలో 5 మందికి, ప్రింట్ మీడియా కార్యవర్గంలోకి 5 మందికి చోటు లభించిందన్నారు. ఎలక్ట్రానిక్ మీడియా నుంచి జిల్లా ఉపాధ్యక్షుడిగా రవినాయుడు, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మంజునాథ్, జాయింట్ సెక్రటరీగా సి సూఫీ, కార్యవర్గ సభ్యులుగా భరత్, నయీం ఖాన్లు ఎన్నికయ్యారని తెలిపారు. అదేవిధంగా ప్రింట్ మీడియా జిల్లా కార్యవర్గంలో ఉపాధ్యక్షుడిగా గండికోట వెంకటేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా రమణారెడ్డి, జాయింట్ సెక్రటరీగా ఈసీ మెంబర్లుగా భానుప్రకాష్, రవికుమార్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని తెలిపారు. ఎన్నికైన జిల్లా నూతన కమిటీ సభ్యులను pileru pressclub అధ్యక్ష కార్యదర్శులు మల్లెల జాకీర్ హుసేన్, సిఎస్ రాజు మరియు కమిటీ సభ్యులు అభినందించారు. ఇదిలా ఉండగా జిల్లా నూతన కార్యవర్గ సమావేశానికి రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ తమ టీడీపీ ప్రభుత్వం విలేకరులకు అండగా ఉంటుందని, సమస్యలను పరిష్కరించుతుందని తెలిపారు.
ఇక్కడున్న వాళ్ళ బిడ్డల చదువు కోసం కలెక్టర్ గారి దగ్గర నుంచి స్కూల్ ఫీజుల విషయంలో మాట్లాడమన్నారు. అది ప్రయోజనం ఉంటే తప్పకుండా మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. రెండోది లేకపోయినా కూడా ప్రైవేట్ యాజమాన్యాలతో మాట్లాడి ఫీజులో మీకు కూడా ఇస్తారు, మీరు చెప్తే కూడా 20% ఇస్తారు కాబట్టి మేము 20% వేసి 40% ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే మన బిడ్డలు ఎవరైనా ఇంజనీరింగ్ కానీ ఫార్మసీ కానీ అలాగే మెడికల్ సీట్లు ఇప్పించే పరిస్థితి అయితే మాకు లేదు. ఇంజనీరింగ్ సీట్ల విషయానికి వస్తే ఈ 5 సంవత్సరాల్లో ఎవరన్నా అడగండి, మీరు మాట్లాడుకొచ్చిన దానిలో ఒక 70% డబ్బు కట్టినా కూడా సీట్లు ఇప్పించేదానికి మా ప్రభుత్వం తరఫున మేము చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. కుటుంబాలకు ఆ రోజు ఆ ప్రభుత్వం ఏమిచ్చిందో మాకు తెలియదు, జీవో వచ్చిందని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా ఆ జీవోకి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తే మీ తరపున ముగ్గురు నలుగురు విలేకరు సోదరులు వస్తే తప్పకుండా సీఎం గారి దగ్గరికి నేనే తీసుకొని పోతా. తప్పకుండా కుటుంబం న్యాయపరంగా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ప్రయత్నించేదానికి నేను సిద్ధంగా ఉన్నా. అలాగే సోదరులు చెప్పినట్టు మన 25 జిల్లాలకు సంబంధించిన స్పోర్ట్స్ యాక్టివిటీ ఏదైతే కండక్ట్ చేస్తారో దానికి తప్పకుండా నా వంతు సహకారం అందిస్తా. అలాగే ఇది ప్రభుత్వంలో శాఖలో ప్రయోజనం ఉందో లేదో నాకు తెలియదు, కానీ తప్పకుండా కావాలంటే నా 1 నెల 2 నెలల జీతం వస్తుంది, మంత్రి జీతం, అదంతా దీనికి ఖర్చు పెట్టైనా నేను ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటున్నా.